హలో అండి, ఎవరనుకుంటున్నారా? నేను ఫ్రిడ్జ్ అండి. ఈ నాకు నోరు లేదు కదా, కానీ నా బాధలు మీకు చెప్పుకుందామని ఈరోజు మీ ముందుకు వచ్చానండి. నన్ను Refrigerator అంటారు. ఒక్క నిమిషం ఖాళీగా ఉండనీయడు ఈడు Avidan గాడు. వీనికి నాకు రోజు గొడవే. అమ్మ వచ్చిండు. ఏంట్రా ఏం కావాలి? పొద్దు పొద్దున్న కూల్ డ్రింక్ కారా వాటరా? తాగు తాగు. అమ్మో ఈడు చిన్నగాడు, ఈడు కూడా వచ్చిండా Ridan గాడు. రే రితు పిచ్చెక్కే చెప్తున్నారా? నీ హైట్కు తగ్గట్టు పెట్టుకోరా, కింద పైన పెట్టుకొని ఎందుకురా అవస్థ పడతావు? ఈడు మళ్ళీ వచ్చిండు. ఏ ఇప్పుడు వాటర్ తాగినావు కారా, మళ్ళీ వాటరారా, మళ్ళీ వాటరా? రే ఏంట్రా తాగి క్యాప్ పెట్టి పోరా ఎదవా. ఛీ, మళ్ళీ వచ్చిండు ఎందుకురా? ఒరే మళ్ళీ వాటరా? గంటకి పదిసార్లు తాగుతాడు ఈడు వాటరు.
మమ్మీ వాటర్ లేవా?
మీరు కాల్ చేసుకుంటూ పెడితే వాటర్ ఉంటాయా? పోయి నింపుకోపో, లేదంటే బిందెలో నీళ్ళు తాగు. నేను మాత్రం నింపేదే లేదు. మళ్ళీ అలా పెడుతున్నావు.
సర్లే, నెక్స్ట్ టైం నింపుకుంటా.
నింపుకోరా, ఎవరి బాటిల్ నింపుకోండి. అందరి బాటిల్ నేనేం నింపను, అర్థమైందా? మళ్ళీ ఖాళీ బాటిల్ ఫ్రిడ్జ్లో పెడతావు. Avidan తీయు, బాటిల్ నింపి పెట్టు. వాడు నింపి పెట్టర్లే మమ్మీ. అమ్మో ఇప్పుడు చిన్నోడు వచ్చిండు, వీళ్ళిద్దరు కలిసిండంటే నన్ను నాశనం చేస్తారు. వీనికి ఏమున్నాయి? రే మొన్న తెచ్చుకున్న ఫ్రూట్ జ్యూస్లు ఇంకా అయిపోలేదారా నీకు? అయిపోయారాక తింటూనే అంటాడు ఈడొకడు. ఇయ్యడము ఆడు తినడము. మరి మొత్తం తింటారా అంటే తినరు. చూడండి లాస్ట్కి ఏం చేస్తారు. పడేసావా? నేను మమ్మీకి చెప్తా, మమ్మీకి చెప్తా పడేసావా అని. మళ్ళీ ఏంట్రా తినేదే బిస్కెట్, అది సగం తిని సగం పెడతావు, అది కూడా ఫ్రిడ్జ్లో ఏంట్రా బాబు ఎలా కనిపిస్తున్నారా? రే కాసేపు పడుకుంటా అంటే మళ్ళీ వచ్చావేట్రా బాబు? ఇప్పుడే బాగా లంచ్ చేసినట్టున్నాడు, వచ్చి కూల్ డ్రింక్ తింటుండు. సండే కదా, ఏం చేసిందిరా మీ అమ్మ? బిర్యానీ చేసినట్టు ఉంది, అందుకే వచ్చి కూల్ డ్రింక్ తాగుతుండు లోట లోట. Avidan ఇంకా కాసేపు పడుకొని ఆఫ్టర్నూన్ అయిందిరా, నేను పడుకుంటాను రా బాబు. అమ్మా నాకు రెస్ట్ దొరికింది. మళ్ళీ వచ్చిండు. ఇప్పుడే మెలుగు పెడతావురా, టమాటాలు నీకెందుకురా? అది నీ కేటగిరీ కానే కాదు. ఏంట్రా ప్లాన్ వేస్తున్నావా ఏంటి ఇంట్లో వాళ్ళందరినీ ఏమైనా చేద్దామని? కుకింగ్ చేస్తున్నాడు. అమ్మా అమ్మాయి తెచ్చేసావా? ఏమనుకొని తీసుకెళ్ళావురా? రే డోర్ ఏరా, డోరు డోరు. ఎందుకురా ఇలా చంపేస్తున్నారు నన్ను మీరు?
రే ముందు నుంచి అటు ఇటు తిరుగుతావు, డోర్ వేయవేంట్రా Avidan? మమ్మీ డోర్ వేయండి మమ్మీ, ఎవరైనా డోర్ వేయండి మమ్మీ. అమ్మ మళ్ళీ వచ్చిండు, మళ్ళీ ఎందుకు రా టమాటాలు? అమ్మయ్య డోర్ వేసినావా, దండం రా నాయన, వెళ్ళురా పడుకుంటా కాసేపు. అమ్మో మళ్ళీ వచ్చిండు. ఏంట్రా అప్పుడు ఈవినింగ్ అయిందా, మళ్ళీ ఫ్రిడ్జ్ ఓపెన్ చేసావు ఐస్ క్రీమ్కి? అయ్యి బాబాయ్ నన్ను చంపేస్తారా? సర్లే తీసుకొని తిను. ఇక నన్ను ఏడ పడుకొని ఇస్తారా మీరు? ఏమైంట్రా, అమ్మ పర్మిషన్ తీసుకొని తినవా ఏంటి? సరే తిను. క్యాప్ ఏంట్రా అలా? రే రే మంచిగా పెట్టరా, తిప్పి. అబ్బా మొత్తం నాకే ఐస్ క్రీమ్ తినేస్తున్నా, నాకేం మొత్తం లేరా, నువ్వు తినరా ఐస్ క్రీము, నాకంతా పూసాడు. ఇప్పుడు అది ఎవడు క్లీన్ చేయాలరా బాబు? కొంచెం నాకి పెడతావేంట్రా? చీ. నెక్స్ట్ ఎవడు తింటాడో కానీ గలీజు లేపుతాడు వాడు. అలా తిని సరే అమ్మని తీసుకొచ్చి కప్పులో పెట్టించుకోండిరా. Avidan ఐస్ క్రీమ్ కావాలనా? అలా నాకే పెడతారా? నేను చూస్తూనే ఉన్నా Avidan అంతా. రిద్దుకి Avidanకి ఇద్దరికి కావాలా? సరే పట్టండి తీసుకోండి, ఇదిగో ఐస్ క్రీమ్. ఎప్పుడైనా ఐస్ క్రీమ్ కావాలంటే నన్ను అడగండి, అంత ఫ్రిడ్జ్లో గబ్బు లేపుతున్నారు. రిద్దు నాన్న ఐస్ క్రీమ్ తీసుకుంటుందా? వచ్చావా? తీసుకురానా, తినిపోండి. అమ్మయ్యా మమ్మీ అది సగం తిన్నది పెడుతున్నావేంటి మమ్మీ? ఇప్పటికీ బిస్కెట్ కొరికి పెట్టాడు వాడు, నువ్వు ఇది పెడుతున్నావు. అమ్మ తుడుస్తున్నావా? మొత్తం Avidan గడు గబ్బులే పెట్టాడు మార్నింగ్ నుంచి నన్ను ఐస్ క్రీమ్ మరకలు అన్నీ నువ్వైనా క్లీన్ చేస్తున్నావు, thank you mummy. Avidan గారిని కాస్త కంట్రోల్లో పెట్టు మమ్మీ, ఫ్రిడ్జ్ దగ్గరికి రాకుండా నన్ను చంపేస్తున్నాడు మమ్మీ వాడు. మమ్మీ ఎగ్ కర్రీ చేస్తున్నావా? ఎగ్స్ కూడా నా తలపైన పెట్టావు, అవి కనుక పగిలితే నా హెడ్ అంతా ఎగ్ అవుతుంది మమ్మీ. హోలీ చేస్తావా ఏంటి? Avidan లాక్ ఎక్కడ పెట్టినావు? అప్పుడు వచ్చి లాక్ ఎక్కడ ఉంది చెప్పండి. ఓ ఫ్రిడ్జ్ పైన కదా, నేనే మర్చిపోయాను. సరే నేను బయటికి వెళ్ళి వస్తా. అమ్మ ఫ్రిడ్జ్ చూడండి ఎలా నింపారు. పెరుగు పెడతారు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, కూరగాయలు అన్నీ పెట్టి నన్ను నింపేస్తారు. కొబ్బరికాయ, చింతపండు కూడా ఇండియా నుంచి వచ్చేటప్పుడు ఉన్న స్టాక్ ఎంత పట్టుకొచ్చుకున్నట్టున్నారు, మొత్తం నింపి పెట్టారు నన్ను. మిల్క్ కూడా. సరే వాడుకోండి, ఇక నిన్నుందే వాడుకుని కదా. ఇప్పుడు తెలియదు మీకు నా వాల్యూ. నేను కనుక ఖరాబ్ అయితే అప్పుడు తెలుస్తుంది, ఉన్నాయన్నీ మురిగిపోతాయి, అప్పుడు ఎక్కడ పెట్టుకుంటారో తెలుస్తుంది. సరేనా? మీరు మీ ఫ్రిడ్జ్ని ఇబ్బంది పెట్టుకోకండి, సరేనా? బాయ్ అండి.